BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
జూన్ 4న వెన్నుపోటు దినోత్సవంను విజయవంతం చేయండి. వెన్నుపోటు దినోత్సవ పోస్టర్ విడుదల చేసిన వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. జూన్ 4 వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమంను విజయవంతం చేయాలని ఎమ్మిగనూరు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పిలుపునిచ్చారు. పట్టణంలోని స్థానిక శిల్ప ఎస్టేట్లోని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఎమ్మిగనూరు నియోజకవర్గ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఆదేశాల మేరకు బుట్టా రేణుక ఆధ్వర్యంలో జూన్ 4న నిర్వహించనున్న వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వీరశైవ లింగాయత్ విభాగ అధ్యక్షులు వై. రుద్రగౌడ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర లింగాయత్ విభాగ అధ్యక్షులు why Rudragowda, municipal vice chairman D Nazeer Ahmed, Emmiganur మండల ఎంపీపీ కేసన్న మాట్లాడుతూ, ప్రజల నమ్మకాన్ని పొందిన ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం కూలదోసిన చరిత్రలో మర్చిపోలేని వెన్నుపోటుగా నిలిచిపోయిందని ధ్వజమెత్తారు. 175లో 151 సీట్లు గెలిచిన ప్రజల ఆశీర్వాదాలతో ఏర్పడిన వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కుట్ర రాజకీయాలతో అధికారం నుండి బలవంతంగా తొలగించిన తీరు ప్రజాస్వామ్యంపై దాడిగా అభివర్ణించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అమలు చేసిన సంక్షేమ పాలన, అమ్మఒడి, ఆరోగ్యశ్రీ, వసతి దీవెన, చేయూత, ఉచిత పంట బీమా వంటి అనేక ప్రయోజనాలు సంక్షేమ పథకాల ద్వారా కోట్లాది మందికి మేలు చేకూరుతుందన్నారు. ఈ పథకంకు ఓటుకు నోటు వంటి వ్యవస్థను చెక్కి చిత్తుగా గాలి కొట్టేశాయని, ప్రజలు సంక్షేమాన్ని ఆదర్శంగా తీసుకుని మద్దతునిచ్చారని గుర్తు చేశారు. ఈ సంక్షేమ పాలనను కేంద్రంగా చేసుకుంటూ ప్రజాప్రభుత్వాన్ని కుట్ర చేసి దించడమే వెన్నుపోటు అని స్పష్టం చేశారు.
ఆదేశాల మేరకు, అలాగే ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ బుట్టా రేణుక గారి ఆదేశాల మేరకు మన వీరశైవ లింగాయత్ చైర్మన్ రుద్రగౌడ్ సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా వెన్నుపోటు దినం జూన్ 4ను వెన్నుపోటు దినంగా మనం పైనుంచి మన రాష్ట్ర నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు జూన్ 4వ తేదీ వెన్నుపోటు దినం జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు జూన్ 4వ తేదీన మనం పార్టీ ఆఫీస్ నుండి మన వైఎస్ఆర్ సర్కిల్ నుండి అలాగే ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి మెమరాండం ఇచ్చే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ మన నాయకులు, కార్యకర్తలు, ప్రజల తరలి రావాల్సిందిగా మీ అందరికీ ఈ పోస్టర్ విడుదల కార్యక్రమంలో తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క కార్యకర్తలు దాదాపుగా ఒక 10 మంది పిలుచుకొచ్చిన దాదాపు 5,000 మందితో మనం ఎంఆర్ ఆఫీస్ను ముట్టడి చేయాలని మన పైనుంచి ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ఆ దిశగా ప్రతి ఒక్కరూ పని చేయాలని కార్యకర్తలను, నాయకులను అందరినీ కోరుకుంటున్నా. ముందుగా జూన్ 4వ తేదీ వెన్నుపోటు దినం మనం ఎందుకు అనుకుంటున్నామంటే ఆ రోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఓడిపోయిన రోజు. అదే ఎందుకు మనం ఓడిపోయినాం, వాళ్ళు ఎందుకు గెలిచినారు, వాళ్ళు ఎన్నో అబద్ధపు హామీలు ఇవ్వడం జరిగింది.
అమ్మఒడి అని చెప్పి, తల్లికి వందనం అని చెప్పి, తల్లికి వందనం అని చెప్పినారు, ఉచిత బస్సు అని చెప్పినారు, రైతులకు 20,000 రూపాయలు భరోసా ఇస్తామని చెప్పినారు, యువతకు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినారు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పి ఎంతో మంది పిల్లలు కూడా మభ్యపెట్టి, తల్లిదండ్రులను మభ్యలు పెట్టి ఎన్నో అబద్ధపు హామీలు ఇంటింటికి door to door super 6 హామీలు నెరవేరుస్తామని చెప్పి door to door voter card ఆ హామీల చీటీ పెట్టి ఇంటింటికి పంచడం జరిగింది. ఎన్నో అబద్ధపు హామీలు, 420 అబద్ధ హామీలు ఇస్తే వాళ్ళు గవర్నమెంట్లో ఈరోజు వచ్చారు. వచ్చిన సంవత్సరం తర్వాత కూడా వాళ్ళు ఎటువంటి హామీ నెరవేర్చలేదు ఇప్పటి వరకు. ఒక పింఛన్ తప్ప. ఒక పింఛన్ మాత్రం చెప్పుకుంటున్నారు మేము గొప్పగా. గతంలో పింఛన్ అందరు ఇస్తూనే ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు 5,000 ఇస్తున్నామని చెప్పుకొని తిరుగుతున్నారు. కానీ ఇంతవరకు ఎటువంటి సహాయం చేసింది లేదు. ప్రజలు వార్డుల్లో మేము వెళ్తుంటే మమ్మల్ని అడుగుతున్నారు, మీరు గట్టిగా అడగండి అని మమ్మల్ని కౌన్సిల్లో, మున్సిపల్ కౌన్సిల్లో అడుగుతున్నారు, ప్రతి ఒక్క చోట మమ్మల్ని నిలదీస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఇచ్చిన హామీలు మేము నెరవేర్చమని చెప్తున్నాం. సూపర్ 6 హామీలు నెరవేర్చండి, మీరు ఇచ్చిన హామీలు ఏవైతే
ఈరోజు కూటమి ప్రభుత్వం అమలులోకి వచ్చి సంవత్సరం దాటిపోయింది. కానీ మరి సూపర్ 6 పథకాలు మేము అమలు చేస్తామని చెప్పి ఆ రోజు ప్రజల్లో చెప్పడం జరిగింది. కానీ ఏ ఒక్కటి కూడా ఈరోజు నెరవేర్చలేదు. మరి పేద ప్రజలనైతేనేమి, మరి పేద కుటుంబాలనైతేనేమి మోసం చేసి ఈరోజు మేము హామీలు ఇస్తామని ఒక్కటి కూడా ఇవ్వలేకపోయారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మరి ఇచ్చిన పథకాలు, చెప్పిన పథకాల కంటే డబల్ రెట్టింపు ఆ రోజు ప్రజల్లోకి తెచ్చి ప్రతి గ్రామాన్ని కానీ ప్రతి కుటుంబాన్ని కానీ మరి అంతా ముందుకు పోవాల్సిన విషయం ఎంతైనా ఉందని పేదలు ఉద్దేశించి ఆయన మరి ఆ రోజు ఆలోచించి ప్రతి ఒక్కటి హామీ అయితేనేమి ఏదైనా కూడా పేదల గురించి ఆలోచించి ఆ రోజు పథకాలు అందించడం జరిగింది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ఒక్కటి కూడా నెరవేర్చలేదు. అయ్యా, ప్రభుత్వం ఏదైనా ఒకటే, పేదల గురించి ఆలోచించాల్సిన విషయం ఎంతైనా ఉంది. కాబట్టి మీరు సూపర్ 6 పథకాలు ఆ రోజు చెప్పినారు కాబట్టి ఈరోజు ఇవ్వాల్సిన బాధ్యత మీపై ఉంది. ఖచ్చితంగా సూపర్ 6 పథకాలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మేము అడుగుతున్నాం. ప్రజలు కూడా ప్రతి ఒక్కరిని కూడా.